ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు మూడు పార్టీలు వెన్నుదన్నుగా ఉన్నాయి, అండగా నిలుస్తున్నాయి. ఆ మూడు పార్టీలు ఏంటంటే చెప్తే చాలా విచిత్రంగా ఉంటుంది. టీడీపీ, Janasena, బీజేపీ. జగన్మోహన్ రెడ్డి రేపొద్దున్న గెలిచారు అంటే ఈ మూడు పార్టీల అండతోనే గెలిచారు అనుకోవాలి, రాసి పెట్టుకోండి. లేదు అంటే ఈ మూడు పార్టీలు అండ లేకపోవడం వల్ల ఓడిపోయారని అనుకోవాలి. ప్రస్తుతం అయితే ఆ అండ కనిపిస్తుంది అంటున్నారు కొంతమంది పొలిటికల్ క్రిటిక్స్. క్రిటిక్స్ అనే పదం ఎందుకు వాడాల్సి వస్తుంది అంటే ఇక్కడ క్రిటిసిజమే జరగాలి. ఎందుకు అంటే ఈ మూడు పార్టీలు అండ ఎందుకుంది, అదేంటి వీళ్ళ ముగ్గురు శత్రువులు కదా జగన్మోహన్ రెడ్డి గారికి అనుకోవచ్చు. శత్రువులే, ఒక్కొక్కసారి శత్రువులే వాళ్ళకి తెలియకుండా సాయం చేస్తూ ఉంటారు శత్రువుకి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి అదే జరుగుతుంది. వాలంటీర్ వ్యవస్థ తీసేసి న్యాయం చేశారు, సాయం చేశారు. ఎవరికి? జగన్మోహన్ రెడ్డి గారికి. అంటే ఇప్పుడు అందరూ వాలంటీర్లు అందరూ ఏమనుకుంటున్నారు, Jagan గారు ఉంటే మేము ఉండేవాళ్ళం, Jagan గారు ఉంటే 5,000 అయినా వచ్చుండే మాకు, మహా అయితే అడిగితే ఇంకో 1000 2000 పెంచుండేవారు. ఇప్పుడు మొత్తం ఏదో అంటారు కదా, ఉన్నది పోయే ఉంచుకున్నదే పోయేది అన్నట్టు మొత్తం మొదటిగా మోసం వచ్చిందని చెప్పి వాలంటీర్లు అందరూ బాధపడుతున్నారు. అంటే వాళ్ళని తీసేసి మూడు పార్టీలు Jagan సాయం చేసినట్టే కదా. అలాగే రెండో అంశం లిక్కర్, మద్యం షాపులు. మద్యం షాపుల మీద ప్రభుత్వం నిర్వహించినంతసేపు దాంట్లో కార్మికులుగా ఉండి ఒక ఇద్దరు ముగ్గురు పని చేసుకునేవారు, వాళ్ళ కుటుంబాన్ని పోషించుకునేవారు. అది ప్రైవేట్కి అప్పచెప్పారు, వాళ్ళందరినీ తీసేశారు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఇదే అనుకుంటున్నారు కదా, ఆ మద్యం షాపులు ఉంటే మాకు ఉపాధి ఉండేది, ఇప్పుడు మేము రోడ్డును పడ్డామని. ఒక రకంగా ఆ రూపంలో ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న మూడు పార్టీలు Jagan కి సాయం చేసినట్టే కదా. ఇక రేషన్, మూడోది రేషన్ వాహనాలు తీసేశారు. రేషన్ వాహనాల్లో రెండు రకాల లబ్ధి తీసేయడం వల్ల జగన్మోహన్ రెడ్డికి. ఒకటి ఏంటి, ఆ రేషన్ ఎండియు వాహనాల మీద బతికిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు రోడ్డును పడ్డారు. ఓకే, వాళ్ళకి ఏదో ఆ వెహికల్స్కి ఏదో డబ్బులు ఇస్తాను అని ప్రకటించారని ఏదో అన్నారు, అది ఎంతవరకు కరెక్టో తెలియదు. కానీ వాళ్ళు ఉపాధి కోల్పోయారు, వాళ్ళు రోడ్డును పడ్డారు. వాళ్ళందరూ Jagan ఉంటే మాకు ఈ వెహికల్స్ కంటిన్యూ అయ్యాయి, మాకు ఉపాధి ఉండేదని అనుకునేవారు కదా. రెండోది, ఆ రేషన్ వెహికల్స్ తీసేయడం వల్ల నాలుగో సాయం ఏంటంటే ప్రజలందరూ ఇప్పుడు నెత్తి మీద మూటలు పెట్టుకుని మోసుకెళ్తున్నారు ఇంటికి ఎండలో. ఒకప్పుడు దాదాపు 5 ఏళ్ళుగా అది లేదు, వాళ్ళకి ఆ శ్రమ లేదు. ఇప్పుడు మళ్ళీ Chandrababu నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ పుణ్యమా అని మళ్ళీ ఎవరు బియ్యం బస్తా వాళ్ళ నెత్తిని పెట్టి మోసుకునే వెళ్ళే పరిస్థితి మళ్ళీ తీసుకొచ్చారు. వాళ్ళందరూ అనుకుంటున్నారు Jagan ఉంటే మాకు ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా అని. ఆ మూడు పార్టీలు తీసుకున్న నిర్ణయం వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి చేసిన నాలుగో సాయం. ఇంకా చాలా సాయాలే ఉన్నాయి. ఒక విలేజ్ క్లినిక్, ఇంటి వద్దకే డాక్టర్, ప్రజల ఆరోగ్య రీత్యా జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయం, రైతు భరోసా కేంద్రం, ఇప్పుడు సచివాలయాలు, రేపో మాప సచివాలయాలు కూడా నిర్వీర్యం కాబోతున్నాయి అనేది ఒక ప్రచారం. రకరకాల ఆ ప్లేస్లో కొత్త కొత్త వాటిని తీసుకొస్తున్నారు. కియోస్క్ సెంటర్లు అంటున్నారు మెప్మా ద్వారా.
ఆ కొత్త కొత్త ప్రయోజనాలు చేకూరుస్తాం వాళ్ళకి అని. ఇక వీళ్ళకి ఏదో యోగా సెంటర్లో లేదంటే వీళ్ళకి ఇప్పటికే రేషనలైజేషన్ ఏదో చేశారు, 3 కేటగిరీలుగా విడదీంచారు. వీళ్ళందరూ ఏమనుకుంటారు, రేపొద్దున ఇప్పటికే సచివాలయ ఉద్యోగులు Jagan ఉన్నప్పుడు మేము తిట్టుకున్నాం, పరిభారం పెరిగిపోయింది, మేమే అన్నీ చేయాలని, ఇప్పుడు అంతకు మించిన భారాలు పెట్టారు మా మీద, అసలు విధులు పక్కకి వెళ్ళిపోయినాయి అనేది సచివాలయంలో ఉద్యోగులందరూ మాట్లాడుకుంటున్న పరిస్థితి. అంటే ఈ 3 పార్టీలు వాళ్ళకి తెలియకుండా Jagan కి ఎంత సాయం చేసి పెడుతున్నారో అనేది క్రిటిక్స్ చెప్తున్న మాట. అందుకే నేను క్రిటిక్స్ అనే పాదం వాడా. ఎందుకంటే ఇందులో ఈ విమర్శ కూడా ఇలాంటివి కూడా పాజిటివ్లో నెగిటివ్ వెతుక్కోవడం, నెగిటివ్లో పాజిటివ్ వెతుక్కోవడం అనమాట. జగన్మోహన్ రెడ్డికి ఈ 3 పార్టీలు అండగా ఉండి ఇవే ఇలాగే కంటిన్యూ అవ్వి ఈ సూపర్ 6 హామీల విషయంలో కూడా ఇలాగ వరుసగా ప్రజల్ని మభ్యపెట్టి మాయ చేసి సంక్షేమం అనే దాన్ని పూర్తిగా తూట్లు పొడిచి పక్కన పెడితే 3 పార్టీలు అండగా ఉండి దగ్గరుండి రేపొద్దున్న Jagan గెలిపిస్తాయేమో అనేది రాజకీయ క్రిటిక్స్, పొలిటికల్ క్రిటిక్స్ చేస్తున్న విమర్శ.